ఎదురు చూస్తున్న ముహూర్తం రానే వచ్చింది. వృషభ రాశి వారి ఇంటికి ఏప్రిల్ 25-30 మధ్యలో ఈ వ్యక్తి అతిథిగా రాబోతుంది. ఆమెతో ఒక్క మాట అనండి చాలు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణి నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారిలో స్థిరత్వం అనేది ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మిక్కిలి పట్టుదలతో పాటిస్తారు. అలానే ఈ రాశి వారిలో ధైర్యం మరియు ఓర్పు అనేది అధికంగా ఉంటుంది. వీరు త్వరగా చిరాకు పడరు, ఓర్పుగా ఎదుర్కొనే స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినా కూడా అంత తొందరగా భయపడరు. చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ ప్రియులుగాను అందమైన వస్తువులపైన వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కళలు, సంగీతం, మంచి ఆహారం వీరికి నచ్చుతాయని చెప్పుకోవచ్చు. హుందాకరమైన జీవితాన్ని జీవించాలని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ గుర్తింపు కావాలని నిరంతరం కూడా ఈ రాశివారు ఆరాటపడుతూ ఉంటారు. ఎక్కడైనా ఉన్నప్పుడు కూడా తనకు విలువ లేనట్లయితే అసలు ఆ ప్రదేశంలో ఒక్క క్షణం కూడా ఉండడానికి ఇష్టపడరు. ఈ రాశివారు వాస్తవికం పైన ఎక్కువగా ఆధారపడతారు. వాస్తవ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకొని కాలానుగుణంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. పని పట్ల నిబద్ధత ఉండి మెరుగైన ఫలితాల కోసం శ్రమిస్తారు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే మార్చడం కష్టం. వీరి బలాలు నమ్మకంగా ఉండటం, భద్రత కోసం కృషి చేయడం, కుటుంబాన్ని ప్రేమించడం, ధైర్యంగా ఉండటం. ఈ రాశి వారి బలహీనతలు చూసుకున్నట్లయితే అంత త్వరగా మార్పులు తీసుకోలేరు. ఎక్కువగా ఫిజికల్ కంఫర్ట్ మీద ఆధారపడటం. అలానే ఈ రాశి వారిలో దురహంకారం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా విశేషమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా కొత్త బ్రాంచులు పెట్టడానికి, వ్యాపార ప్రారంభాలకు కావలసిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపార విషయాల్లో అయితే మీరు ఎటువంటి ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం లేదు. అన్ని విధాలా కూడా వ్యాపార పరంగా అనుకూలమైన ఫలితాలు చూస్తారని చెప్పుకోవచ్చు.
వ్యాపార రీత్యా పార్ట్నర్షిప్లకు చేసేటువంటి ఒప్పందాలు కూడా ఈ సమయంలో బాగానే కలిసి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్య పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. అలానే విద్య విషయంలో మీరు రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులకి ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. కెరియర్ పరంగా మీ యొక్క శక్తి కన్నా ఉన్నతమైన లక్ష్యాలు అయితే ఏర్పాటు చేసుకుంటారు. వాటిని సాధించడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. కళారంగ పరంగా దినదిన అభివృద్ధి చూస్తారు. కళాకారులు ఈ సమయంలో కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు, బిరుదులు దక్కించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వారికి తగిన గుణపాఠాన్ని చెప్తూ ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగ పరంగా చాలా వరకు కూడా విశేషమైన మార్పులు చూస్తారు. ఉద్యోగ రీత్యా ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలానే ఉద్యోగ పరంగా మీరు ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారు. పై స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వారి నుండి ఖచ్చితంగా ప్రశంసలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు కూడా కలిసి రావడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నిరుద్యోగస్తులు ఎంతో కాలంగా ఉద్యోగం లేకుండా బాధపడుతున్న వారికి ఈ సమయంలో పిలిచి మరీ అవకాశాలు ఇవ్వటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఉద్యోగ రీత్యా ఈ సమయంలో మీరు కొన్ని శుభవార్తలు వినటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశివారి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్య విషయంలో అనుకూలమైన పరిస్థితులు అయితే ఉంటాయి. అలానే ఆరోగ్యపరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా అన్ని విధాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఇద్దరు ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకుంటూ కుటుంబ విషయాల్లో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఎవరైతే సంతాన విషయంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అంటే సంతానం మాట వినకపోవడం కానీ, వారు మొండిగా ప్రవర్తించడం, మీ మాటను ఎదిరించడం, ఇటువంటివన్నీ కూడా కొంచెం సద్దుమణుగుతాయని చెప్పుకోవచ్చు. సంతాన ప్రవర్తనలో మార్పు అనేది ఉంటుంది. సంతానం మీరు కోరుకున్న విధంగా అనుగుణంగా నడుచుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశి వారికి ఎవరికైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, వివాహం ఆలస్యం జరగడం, సంబంధాల విషయంలో నచ్చిన జీవిత భాగస్వామి దొరకకపోవడం, ఇటువంటి ఇబ్బందులతో బాధపడేవారు తాత్కాలికంగా వివాహ ప్రయత్నాలు వాయిదా వేసి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరిని దర్శనం కనుక చేసుకున్నట్లయితే వివాహ పరంగా అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా కూడా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయంలో విశేషమైన మార్పులు చూస్తారు. రాజకీయ పరంగా నూతనంగా ప్రవేశాలు చేయడానికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీరు ఏవైతే ప్రణాళికలు వేస్తారో వాటి పరంగా పనులు జరుగుతాయి. కానీ ఆ ప్రణాళికల విషయంలో మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తుల విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చక్కగా కలిసి వస్తాయి. స్థిరాస్తుల విషయంలో కుటుంబ సభ్యుల నుండి, బయట వ్యక్తుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి స్థిరాస్తి సంబంధిత తగాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు కూడా మీకు అనుకూలంగా ఉండటం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కూడా వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ప్రేమ వివాహాలు విజయవంతం అవుతాయి. అలానే ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. బెట్టింగ్లు, జోదాల విషయంలో మాత్రం భారీ మొత్తంలో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. వృషభ రాశి వారు శుక్రవారం రోజు ఒక రాగి పాత్రతో కొన్ని పాలను తీసుకుని వేప చెట్టు, రావి చెట్టు ఎక్కడైతే కలిసి ఉంటాయో ఆ పాలను అక్కడ వేసి 3 సార్లు ప్రదక్షిణ చేసి ఓం నమః శివాయ అను మంత్రాన్ని 108 సార్లు కనుక జపం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.